తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో వినాయక చవితి సందర్భంగా మద్దాలవారి వీధిలో మద్దాల బ్రదర్స్ ఆధ్వర్యంలో చదువులమ్మ తల్లి సరస్వతీదేవికి 300 మంది విద్యార్థిని విద్యార్థులు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పురోహితులు ప్రత్యేక పూజలు చేసి భక్తులకు హారతులిచ్చారు. అనంతరం ఉపాధ్యాయులకు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. వచ్చిన విద్యార్థులకు అట్టలు, పుస్తకాలు, పెన్నులు బీజేపీ మండల అధ్యక్షులు ఇనకోటి బాపన్న దొర దంపతులు పంపిణీ చేశారు. మద్దాల బ్రదర్స్ ఆధ్వర్యంలో జరిగిన సరస్వతీదేవి పూజా కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కాలనీ వాసులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
శేఖర్ శర్మ. మన మద్దాలవారి వీధిలో ఈ గణపతి నవరాత్రులు మంచి వైభవంగా జరుగుతున్నాయండి. అలాగే ఈరోజు చక్కగా అష్టమి, అలాగే గణపతికి మహా పర్వదినం ఇవాళ. ఈ రోజున చక్కగా ఈ పిల్లలందరూ కూడా మేము ఇంకా ఒక 50 మంది 60 మంది వస్తారనుకున్నాం. అలాగే మేము 150 200 మంది ఉన్నారు. మన ఎన్కోటి దొర గారేమో వాళ్ళకి అందరికీ కూడా పుస్తకాలు, పలకలు, అలాగే పెన్నులు ఇవన్నీ కూడా ఆయన ద్వారా అందరికీ అందజేశారు. ఈ గణపతి నవరాత్రి సమయంలో ఈ రోజున చక్కగా ఈ పిల్లలందరికీ విద్యార్థులందరికీ కూడా సరస్వతి పూజ కార్యక్రమం జరుగుతుందండి. ఈ సరస్వతి పూజ ఈ గణపతి నవరాత్రి సమయంలో ఈ సరస్వతి పూజ చేసుకోవడం వల్ల ఆ గణాధిపతి గారి అనుగ్రహమే కాకుండా ఆ సరస్వతి దేవి యొక్క కటాక్షంతో చక్కగా మంచి విద్య అంతా కూడా చక్కగా పొంది చక్కగా ఆయన ఉద్యోగాలు మంచి పొందుతారని చెప్పి ఆ గణపతి అనుగ్రహంతో చక్కగా ఈ పంతులు పిల్లలందరూ కూడా చక్కగా చదువుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ యొక్క గణపతి నవరాత్రి భాగంగా ఈవేళ చక్కగా సరస్వతి పూజ కార్యక్రమం జరుగుతుందండి.
విద్యార్థులు కూడా చేశారు, పిల్లలు.
యథావిధిగా చక్కగా చెప్పిన ప్రకారంగా చక్కగా పూజ చేసుకున్నారు అందరూ కూడా. ఆ సరస్వతి దేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందారు పిల్లలందరూ కూడాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భారత్ మాతకు జై, జై శ్రీరామ్. ఈరోజు గోకవరం మండలం గోకవరం గ్రామం, నా పేరు ఎనుకోటి బాపందర, గోకవరం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడిని. ఈరోజు గోకవరం గ్రామంలో మద్దాలవారి వీధిలో ఎంతో వైభవోపేతంగా గణపతి నవరాత్రి మహోత్సవ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఆదివారం ఈ అమ్మవారి సరస్వతీదేవి అమ్మవారి ఆశీస్సులతో మొదటగా ఆదిపూజ్యో గణాధిప అని చెప్పేసి శాస్త్రాన్ని మనం ఆచరించడం జరుగుతుంది. అదే విధంగా పార్వతీ పరమేశ్వరుల యొక్క సుపుత్రుడు, ప్రథమ గణాధిపతి, ప్రథమ పూజ్యుడు అయినటువంటి గణపతి విఘ్నేశ్వరుడు యొక్క ఆశీస్సులతో ఈ రోజున సుమారు 150-200 మంది విద్యార్థిని విద్యార్థుల చేత సరస్వతీదేవి పూజ అత్యంత వైభవోపేతంగా గురువుల ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నాకు ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో నాకు ఆ పలక, ఆ పెన్ను, పలక, పుస్తకం, ఆ ప్లాంకు పంచిపెట్టేటువంటి మహద్భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు కల్పించాడు. ఆయనకి నేను పాదాభివందనలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాల్లో మాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ మద్దాల బ్రదర్స్ వారికి, ఈ వీధి వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పూర్తి చేసుకున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఈరోజు గోకవరం గ్రామంలోని రామన్నదొర గారి వీధిలో వినాయక చవితి మండపం వద్ద శ్రీ సరస్వతీ మాత పూజను విద్యార్థులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి జరుపుకుంటున్నారు. ఇలాగ జరుపుకోవడం వల్ల విద్యార్థుల్లో చదువుతో పాటుగా చక్కటి ఆధ్యాత్మికత కూడా వాళ్ళకి అలవాటుతుంది. సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఇలాగ విద్యార్థి దశలోనే ఎంతో బాగా భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేసుకోవడం చాలా సంతోషదాయకం. ఇలా అలవాటు చేసుకోవడం వలన ముందు ముందు మనకు హిందుత్వం అనేది పెంపొందింపజేయడంలో ఈ విద్యార్థుల పాత్ర చాలా బాగుంటుంది. కాబట్టి విద్యార్థి దశ నుంచే ఆధ్యాత్మికతను కూడా అలవాటు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. జై ఓం శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.